డాక్ యార్డు ఎంప్లాయీస్ ప్రత్యామ్నాయ మార్గం పరిష్కారం కోసం డాక్ యార్డు సందర్శించిన ఎమ్మెల్యే గణబాబు నేవెల్ డాక్ యార్డ్ లో వేలాది మంది ఉద్యోగస్తులు సర్దార్ వల్లభాయ్ పటేల్ బ్రిడ్జ్ మీదుగా ఇప్పుడు పునర్నిర్మాణం జరుగుతున్న కారణంగా కాన్విన్ జంక్షన్ మరియు మేఘనాపేట అశోక్ పార్క్ నుంచి వచ్చే ఎంప్లాయీస్ షీలానగర్ వెళ్లి తిరిగి కృష్ణా గేటుకి రావడం వల్ల పదమూడు కిలోమీటర్లు అదనంగా ప్రయాణించడమే కాకుండా భారీ వాహనాల మధ్య ప్రయాణించడం వల్ల యాక్సిడెంట్ అయ్యి ఒక ఎంప్లాయీ మరణించడం మరియు చాలామంది గాయపడడం జరిగింది అని గణబాబు గారికి వివరించారు అలాగే ప్రత్యామ్నాయ తాత్ తాత్కాలిక పరిష్కారం ఎస్బీసీ వద్ద మేఘాద్రి గేటు అలాగే విజయనగరం గేటు మీదుగా నేవల్ ఎంప్లాయీస్ కి అనుమతి ఇవ్వాలని కోరిన వివిధ సంఘాల జాయింట్ ట్రేడ్ యూనియన్ కమిటీ left to chuna gunda ka kaam kar raha hai ha to kal se upar dekh rahe hain upar dekh rahe hain ab to kar sakte hain ha par baat kare to karne sakte hain alag <laughs> interface create kar sakte hain

தொண்ணூத்தி நல்ல எம்எல்ஏ